Hey guys, welcome back to my channel YaRe vibes. ఈరోజైతే చింతచిగురు పచ్చిరొయ్యలు చేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చింత చిగురు, పచ్చిరొయ్యలు, ఉప్పు మరియు పసుపు. ఫస్ట్ అయితే ఉల్లిపాయను కట్ చేసుకుందాం. జస్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ వాడే మనం చాలా మంచిగా చేసుకోవచ్చండి. ఉల్లిపాయలు కట్ చేసుకున్నాక పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, ఎందుకంటే ఇందులో మనము కారం వేసుకోము. ఈ పచ్చిమిరపకాయల కారమే చాలా బాగుంటుంది దీనికి. ఈ రెండు కట్ చేసుకున్నాక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులో రొయ్యలు వేసుకొని దాన్ని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇందులోనే పసుపు కూడా వేసుకోండి, అప్పుడు కర్రీ స్మెల్ రాకుండా ఉంటుంది, మంచి టేస్టీగా కూడా ఉంటుంది. రొయ్యల్ని పచ్చివాసన పోయే వరకు మాత్రమే ఫ్రై చేసుకోండి. ఎక్కువ ఫ్రై చేసుకుంటే రబ్బర్లా అయిపోతాయి, తినడానికి అస్సలు బాగోదు. ఇప్పుడు రొయ్యలు పచ్చివాసన పోయిన తర్వాత అవి తీసుకొని ఒక బౌల్లో పెట్టుకోండి. అదే ప్యాన్లో ఇప్పుడు ఉల్లిపాయలని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలతో పాటు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి, అప్పుడు కారం బాగా దిగుతుంది. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఇంకా ఎక్కువ దిగుతుందండి కారం. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకుని కొంచెం మిక్స్ చేసుకొని అందులో సాల్ట్ యాడ్ చేసుకోండి. వాటర్ బాగా మరిగే వరకు మూత పెట్టి ఉంచండి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇందులో చింత చిగురు వేసుకోవాలి. మాకు ఇక్కడ పచ్చి చింత చిగురు దొరకదండి, అందుకని మేము ఇండియా నుంచి ఎండబెట్టుకుని తెప్పించుకుంటాము చింత చిగురు. మేము అదే వాడుకుంటాం కర్రీస్లోకి. ఇది కూడా పచ్చి చింత చిగురులాగే ఉంటుంది టేస్ట్. చింత చిగురు వేసేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోండి. పెట్టుకొని చింత చిగురు వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలిపి అలాగే సిమ్లో ఉంచి మూత పెట్టండి. అప్పుడు చింత చిగురులో పులుపు బాగా దిగుతుంది. కొంచెం సేపు అయిన తర్వాత తీసి అందులో ఇందాక వేపుకున్న రొయ్యలు కలిపేయండి. కలిపిన తర్వాత కూర దగ్గరకు అయ్యే వరకు ఉంచుకొని, కూర దగ్గరకు అయిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కావాలంటే ఇంకా ఉప్పు వేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ చింత చిగురు పచ్చిరొయ్యలు కర్రీ రెడీ అయిపోతుంది. తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకొని తినేయడమే. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఇంకా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో తెలపండి. Thank you for watching my video. Please like, share and subscribe.